హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన స్పెషల్ స్వీట్ రెసిపీ వచ్చేసి వేడి వేడి Jalebi అండి. ఇది అప్పటికప్పుడు సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అచ్చం స్వీట్ షాప్లోనే వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకుంటున్నాను. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చిటికెడంత ఉప్పు, వంట సోడాకి బదులుగా మనం ఈనో ప్యాకెట్ని యూజ్ చేస్తున్నాము. దీనివల్ల పిండిని పులియబెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న అన్నింటినీ కూడా ఒకసారి పిండి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుతూ ఒక five minutes or ten minutes పిండిని బాగా బీట్ చేయండి. ఇలా చేయడం వల్ల బబ్లింగ్స్ లేకుండా పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది రావాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పంచదార పాకం తయారీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలోకి మనం ఏదైతే కప్పుతో పిండిని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. అదే కప్పుతో వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోకి రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకున్నాను. దాల్చిన చెక్క యాడ్ చేసుకోవడం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా మధ్యలో కలుపుకుంటూ పాకం అనేది మరీ గట్టిగా అయిపోకుండా కొద్దిగా జిగురుగా వస్తే సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోండి. జిలేబీలను వేయడానికి నేను ఆయిల్ కవర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా పై భాగాన్ని కట్ చేసేసుకొని ఈ విధంగా గ్లాస్లో ఉంచి మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇలా గ్లాస్లో ఉంచి వేయడం వల్ల పిండి అనేది బయట పడిపోకుండా కరెక్ట్గా కవర్లోకి పడుతుంది. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా రబ్బర్ బ్యాండ్తో గట్టిగా ముడి వేసేసుకోండి. ఇలా ముడి వేయడం వల్ల మనం ప్రెస్ చేసేటప్పుడు పిండి అనేది బయటికి రాదు. ఇలా చివరిని కట్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క జిలేబీని ప్రెస్ చేస్తూ వేసుకోండి. ఇవి వేసేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. వేసిన తర్వాత మీడియంలో ఉంచండి. హైలో ఉంచుకోవడం వల్ల ఈ ఆయిల్ వేడి అనేది చేతికి తగులుతుంది, అలాగే జిలేబీలు అనేవి త్వరగా మాడిపోతాయి. సో వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు ఒక వన్ సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్కి తిప్పుకుంటూ అన్నింటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. చూడండి, జిలేబీలు ఎంత చక్కగా పొంగి వేగిపోయాయో. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనం తీసేసుకోవాలి. మరి ఎక్కువగా మాడిపోకుండా చూసుకోండి. ఈ విధంగా అన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా జిలేబీలను వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం వీటిని పాకంలో వేసేసుకుందాము. ఇలా మనం తయారు చేసుకున్న పాకాన్ని తీసుకొని ఇందులోకి ఒక్కొక్క జిలేబీని వేసుకోవాలి. ఇవి మనం వేడి మీద వేస్తున్నాం కాబట్టి త్వరగా పాకాన్ని పీల్చేసుకుంటాయి. జిలేబీకి పంచదార పాకం మొత్తం పట్టేటట్టుగా రెండు వైపులా ఇలా తిప్పుతూ ఉండాలి. చూడండి ఎంత చక్కగా వేగుతూ పొంగుతూ Jalebi వచ్చిందో. మీకు ఎప్పుడైనా వేడివేడిగా Jalebi తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లోనే ఏ విధమైన పెరుగు అలాగే వంట సోడా వాడకుండా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా, టేస్టీగా, సింపుల్గా అయిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching the video.